Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ 9వ భాగాన్ని వినేద్దాం. బావా, సిస్టర్ సాయంత్రమే వెళ్తే మరి ఇంతవరకు ఇంటికి ఎందుకు రాలేదు, ఎక్కడికి వెళ్ళుంటారు అన్నాడు లక్ష్మణ్. అదే నాకు అర్థం కావడం లేదురా. హైదరాబాద్లో ఉన్న మన వాళ్ళను కావ్య ఇంటికి వెళ్ళి చూడమని చెప్పు. నా అనుమానం నిజమైతే తను ఖచ్చితంగా అక్కడే ఉంటుంది అన్నాడు. మరి డ్రైవర్ చిన్ని కూడా తనతో ఉన్నారు కదా బావా అన్నాడు లక్ష్మణ్ తన అనుమానం చెబుతూ. దాని సంగతి నీకు తెలీదు, అది పెద్ద కంచు, వాళ్ళని అడ్డు పెట్టుకుని అక్కడికి వెళ్ళిందేమో, ఎవరికి తెలుసు, ముందు నేను చెప్పింది చెయ్యి అన్నాడు కృష్ణప్రసాద్. లక్ష్మణ్ కృష్ణప్రసాద్ చెప్పినట్లే చేశాడు. కాసేపటికి కావ్య అక్కడ లేదని తెలిసింది. కృష్ణప్రసాద్కి ఆ విషయం చెప్పి, బావా తను అక్కడ లేదు కదా, ఇప్పుడేం చేద్దాం అన్నాడు. వెంటనే మన పగవాళ్ళందరి ఇల్లు జల్లెడ పట్టండి, ఎవరైనా మన మీద కోపంతో ఇలా చేశారేమో అన్నాడు కృష్ణప్రసాద్. అందరూ తలో దారిన కావ్య వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నారు, కానీ వాళ్ళు ఎక్కడా కనిపించలేదు. ఇంట్లో పల్లవి, సావిత్రమ్మ గారు చాలా టెన్షన్ పడుతున్నారు. అప్పుడే వచ్చిన రిషి వాళ్ళని చూసి, ఏమైంది పల్లవి అలా ఉన్నారు, ఎనీథింగ్ రాంగ్ అన్నాడు. కావ్య కనిపించడం లేదు రిషి, అన్నయ్య వెతకడానికి వెళ్ళారు అని జరిగింది చెప్పింది. అవునా, నేను కూడా వెళ్తా అన్నాడు రిషి. రిషి, నీకు ఈ ప్లేస్ కొత్త కదా, నీకు వెతకడం కష్టమవుతుంది, అన్నయ్య ఉన్నాడు కదా, ఖచ్చితంగా కావ్యని తీసుకొస్తాడు అంది పల్లవి. ఓకే పల్లవి, నువ్వే చెప్పావుగా కావ్య వచ్చేస్తుందని, ఇక టెన్షన్ పడడం మానేయ్ అన్నాడు రిషి. ఎంత ధైర్యంగా ఉందామనుకున్నా ఉండలేకపోతున్నాను అంది పల్లవి. అవును బాబు, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఇల్లంతా చలాకీగా తిరిగేది, తను లేకపోయేసరికి ఇల్లంతా ఏదో పోగొట్టుకున్నట్లుంది అన్నారు సావిత్రమ్మ గారు. కంగారు పడకండి అత్తయ్య, కావ్య తప్పకుండా వస్తుంది అన్నాడు రిషి. బావా, మన రాఘవ ఫోన్ చేశాడు, మన కారు పక్క ఊర్లో కనిపించిందట, కానీ సిస్టర్ అక్కడ లేరట, డ్రైవర్ చిన్ని మాత్రమే ఉన్నారట అన్నాడు లక్ష్మణ్. లక్కీ, నా అనుమానమే నిజమైంది. వెంటనే మన వాళ్ళను ఆ భూషణం ఇంటి దగ్గర అతనికి సంబంధించిన అన్ని ప్లేసెస్ మీద నిఘా పెట్టమని చెప్పు, మనం కూడా అక్కడికి వెళ్దాం అన్నాడు కృష్ణప్రసాద్. భూషణం తన రైస్ మిల్లో ఉన్నాడని తెలిసి అక్కడికి వెళ్ళాడు కృష్ణప్రసాద్ తన మనుషులతో. ఏంటి కృష్ణ మందితో వచ్చావు, ఏంటి విషయం అన్నాడు భూషణం. రే భూషణం, మనకి మనకు వందుండొచ్చు, ఫ్యామిలీ జోలికి వెళ్ళడం మంచిది కాదు, మర్యాదగా మా చెల్లిని వదిలేయ్ అన్నాడు లక్ష్మణ్. మీ చెల్లి ఇక్కడ ఎందుకుంటుంది అన్నాడు భూషణం. వాడు అలా అడిగితే ఏం చెప్తాడు, వెళ్ళి మొత్తం వెతకండి అన్నాడు కృష్ణ అక్కడున్న చైర్లో కూర్చుంటూ. లక్ష్మణ్ తన మనుషులతో ఆ మిల్లు మొత్తం వెతికాడు, కానీ కావ్య కనిపించలేదు. బావా, సిస్టర్ ఇక్కడ లేదు అన్నాడు లక్ష్మణ్. కృష్ణప్రసాద్ తన పాకెట్లో నుండి గన్ను తీసి భూషణ్ తలకి గురిపెట్టి, మర్యాదగా తనెక్కడుందో చెప్పు, లేకపోతే ఇదే నా ఆఖరి రోజు అన్నాడు సీరియస్గా. నిజం చెప్తున్నాను కృష్ణ, నీ భార్యని నేను తీసుకురాలేదు, నన్ను నమ్ము, కావాలంటే నేను ఇక్కడే ఉంటాను, నువ్వు నాకు సంబంధించినవన్నీ వెతుకు అన్నాడు భూషణం. అతను అంత నమ్మకంగా చెప్పేసరికి అతను అక్కడే వదిలేసి కావ్య వాళ్ళు వెళ్ళిన కారు దగ్గరికి వెళ్ళాడు కృష్ణప్రసాద్. డ్రైవర్ని, అసలు కారు ఇక్కడ ఎందుకు ఉంది, కావ్య ఎక్కడా అని అడిగాడు. మేము షాపింగ్ నుండి వస్తుంటే ఎవరో మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చారు. అది గమనించిన నేను దారి మళ్లించుకుంటూ ఈ ఊర్లోకి వచ్చాను. అయినా వాళ్ళు మా వెంటే వచ్చారు. కాసేపటికి మా కారుకి అడ్డుగా వచ్చి నన్ను బెదిరించి చిన్నమ్మాయి గారిని తీసుకెళ్లిపోయారు అన్నాడు డ్రైవర్. ఎవరు వాళ్ళు అన్నాడు లక్ష్మణ్. వాళ్ళు మన ఊరోళ్ళు కాదు బాబు, చుట్టుపక్కల ఊర్లోళ్ళు కూడా వాళ్ళని చూడలేదు అన్నారు డ్రైవర్. చిన్ని అప్పటికే బాగా బెదిరిపోవడంతో లక్కీ మనం చూసుకుందాం, చిన్ని భయపడుతుంది అని కృష్ణప్రసాద్ వాళ్ళని అక్కడి నుండి ఇంటికి పంపించేశాడు. ఇంతలో కృష్ణప్రసాద్ ఫోన్ రింగ్ అయింది. కొత్త నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ఈ నెంబర్ ఎవరిది అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఏంటి కృష్ణప్రసాద్, నీ పెళ్ళాం కోసం వెతుకుతున్నావా? పాపం వెతికి వెతికి అలసిపోయినట్లున్నావు. తను నా దగ్గర క్షేమంగా ఉంది. నీకు నీ పెళ్ళాం ప్రాణాలతో కావాలంటే నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు ఫోన్ చేసిన వ్యక్తి. రే ఎవర్రా నువ్వు? నా సంగతి నీకు తెలియదు. నువ్వు ఎవరో తెలిసినా మరుక్షణం నువ్వు ప్రాణాలతో ఉండవు అన్నాడు. నీ మాటలు వినడానికి నేను ఫోన్ చేయలేదు. నీ గురించి తెలియకుండానే నీ పెళ్ళాన్ని కిడ్నాప్ చేశావని అనుకుంటున్నావా? నేను చెప్పినట్లు నువ్వు వినాలి. కాదు కాదు, విని తీరాల్సిందే. నాకేం కావాలో నీకు మెసేజ్ చేస్తాను, అది తీసుకుని నేను చెప్పిన ప్లేస్కి రా అన్నాడు కాల్ చేసిన వ్యక్తి. ఏంటి బావా, ఎవరు ఫోను, ఎందుకంత కంగారుగా ఉన్నావు అన్నాడు. లక్కీ, ఎవరో కావ్యని కిడ్నాప్ చేశారు. వాళ్ళు అడిగింది ఇస్తే వదిలిపెడతామంటున్నారు. ఎవరై ఉంటారో అర్థం కావడం లేదు. వాడికి ఏం కావాలో మెసేజ్ చేస్తా అన్నాడు. చూద్దాం ఏం అడుగుతాడో. ఈలోపు నేను ఒక నెంబర్ నీకు వాట్సాప్ చేస్తాను, ఆ నెంబర్ ఎవరిదో ఏంటో డీటెయిల్స్ కనుక్కో అన్నాడు కృష్ణప్రసాద్. ఓకే బావా, నేను చూసుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు. ఇంటి దగ్గర నుంచి పల్లవి అమ్మ ఫోన్ చేస్తున్నారు, మీ నాన్న కూడా ఒకసారి ఫోన్ చేశారు, మరి వాళ్ళకి ఏం చెప్పను అన్నాడు లక్ష్మణ్. నన్ను అడిగితే నేనేం చెప్పనురా, నువ్వే ఏదో ఒకటి చెప్పు. దాన్ని బయటకు పంపించినందుకు అమ్మని అనాలి, అది వెళ్ళకపోయి ఉంటే మనకి తలనొప్పి ఉండేదే కాదు అన్నాడు కృష్ణ. నీ బాధ నీది, నాకు మాత్రం వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు బావా. రేపు పల్లవి శ్రీమంతం కూడా ఉంది, ఎలా అయినా రేపటిలోపు కావ్యని కనిపెట్టి తీరాలి అని కృష్ణప్రసాద్ పంపించిన నెంబర్ ఎవరికో సెండ్ చేసి డీటెయిల్స్ కావాలని చెప్పాడు. ఒక అరగంట తర్వాత వాళ్ళు కాల్ చేసి ఆ నెంబర్ ఎవరో 70 ఏళ్ల పెద్దావిడ పేరు మీద ఉంది అని, ఫేక్ ఇన్ఫర్మేషన్ అని ట్రాక్ చేయడం కూడా కష్టమని చెప్పారు. బావా, వాడెవడో చాలా తెలివైన వాడిలా ఉన్నాడు. ఆ సిమ్ వేరే వాళ్ళ పేరు మీద ఉంది, వాడెవడో కనుక్కోవడం కష్టం, ఇప్పుడెలా అన్నాడు లక్ష్మణ్. వాడు మెసేజ్ చేసే వరకు వెయిట్ చేయడం తప్ప మనం ఇంకేం చేయలేం అన్నాడు కృష్ణప్రసాద్. కాసేపటికి కృష్ణప్రసాద్ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చదివిన కృష్ణప్రసాద్, రేయ్ లక్కీ, వాడెవడో తెలిసింది, కానీ వాడు ఎక్కడ ఉంటాడో తెలియాలి అంటే రేపటి వరకు ఆగాలి అన్నాడు. ఏంటి బావా, ఇక్కడ టెన్షన్తో చచ్చిపోతుంటే ఇంకా సస్పెన్స్లో పెడతావు, వాడెవడో చెప్పు అన్నాడు లక్ష్మణ్. వాడెవడో కాదు నాయక్, మన పోస్ట్ మార్టర్ గారి అమ్మాయిని పెళ్లి చేసుకుంటారని నమ్మించి మోసం చేసినందుకు వాడిని జైల్లో పెట్టించాను కదా, దానికి రివెంజ్ తీర్చుకోవడానికి కావ్యాన్ని కిడ్నాప్ చేశాడు. వాడికి ఇప్పుడు ఏం కావాలట అన్నాడు లక్ష్మణ్. ఆ లతను వాడికి అప్పగించాలట. ఆ లతను వాడి దగ్గరకు తీసుకెళ్తే వాడు కావ్యను మనకిస్తాడట అన్నాడు కృష్ణప్రసాద్. ఆ అమ్మాయి మన సింహాద్రిని పెళ్లి చేసుకుంది కదా, ఇప్పుడు తనని ఎలా వాడి దగ్గరికి తీసుకెళ్తాం అన్నాడు లక్ష్మణ్. తప్పదురా, వాడు అడిగింది చెయ్యాల్సిందే అన్నాడు కారు ఊరి వైపుకు పోనిస్తూ.
రే, ఎవరు నువ్వు? నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు అంది కావ్య. నేనెవరో నీకు తెలియాల్సిన అవసరం లేదు అన్నాడు నాయక్. పోనీ ఎందుకు తీసుకొచ్చావో చెప్పు అంది కావ్య. ఎందుకు తీసుకొచ్చానో మీ ఆయనకి చెప్పాను, వాడు నేను అడిగింది తెచ్చి నిన్ను తీసుకెళ్తాడు అన్నాడు నాయక్. నువ్వేం అడిగావో ఆ రౌడీ ఏం తెస్తాడో నాకు నమ్మకం లేదు, ఆ రౌడీ నువ్వు అడిగింది తెస్తాడని అంది కావ్య. ఖచ్చితంగా తీసుకొస్తాడు, లేకపోతే నిన్ను చంపేస్తానని చెప్పాను అన్నాడు నాయక్. అంటే ఆయన నువ్వు అడిగింది తీసుకురాకపోతే నన్ను నిజంగా చంపేస్తావా అంది కావ్య. ఏ డౌటా అన్నాడు నాయక్. నిన్ను చూస్తే పెద్ద వెధవని తెలుస్తూనే ఉంది, ఇక డౌట్ ఎందుకు వస్తుంది అని మనసులో అనుకుని, అది సరే, చంపడం చావడం అదంతా ఎందుకు, నాకు బోర్ కొడుతుంది, కొంచెం నీ ఫోన్ ఇస్తే యూట్యూబ్లో జబర్దస్త్ చూసుకుంటా అంది కావ్య. ఆ వంకతో వాడికి ఫోన్ చేయడానికే అన్నాడు నాయక్. నువ్వు నాలాంటి మంచి వాళ్ళని ఎందుకు నమ్ముతావు? నేను పులి ఆవు కథలో ఆవు లాంటి దాన్ని తెలుసా, నువ్వు నన్ను నమ్మొచ్చు అంది కావ్య. నా నీడను కూడా నేను నమ్మను, ఇక నిన్నెలా నమ్ముతాను? వాడు వచ్చే వరకు నోరు మూసుకుని కూర్చో అన్నాడు నాయక్. అది కష్టంలే కానీ తినడానికి ఏమైనా కావాలి, బాగా ఆకలిగా ఉంది అంది కావ్య. తినడానికో లేదా మాట్లాడడానికో నోరు వాడాలనుకుంటా నువ్వు అని వెంటనే తన మనుషులతో చెప్పి కావ్యాన్ని తినడానికి ఫుడ్ తెప్పించాడు. కావ్య వాళ్ళు తెచ్చిన బిర్యానీ తినేసి, బిర్యానీ బాగుంది కానీ ఐస్ క్రీమ్ ఉంటే ఇంకా బాగుండేది, కొంచెం ఐస్ క్రీమ్ కూడా తెప్పిస్తారా అంది కావ్య. మేము నిన్ను కిడ్నాప్ చేసినట్లు లేదే, ఏదో ఇంటికొచ్చిన గెస్ట్లా ఫీల్ అవుతున్నావు అన్నాడు నాయక్. అదంతా నాకు తెలియదు, నాకు ఐస్ క్రీమ్ కావాల్సిందే, ఐస్ క్రీమ్తో పాటు పాన్ కూడా కావాలి, లేకపోతే నా అరిచి గోల చేస్తా అంది కావ్య. రేయ్ వెళ్ళి తను చెప్పింది తీసుకురండి, మళ్ళీ అరిస్తే లేనిపోని రిస్క్ అని వాళ్ళతో అని, ఈ నసను ఆ కృష్ణప్రసాద్ ఎలా భరిస్తున్నాడో ఏంటో అనుకుని అక్కడే ఉంటే ఇంకా ఏమడుగుతుందని పక్క గదిలోకి వెళ్ళిపోయాడు నాయక్. పాపం మనల్ని భరించలేక పారిపోయాడు. అసలు ఎవడు వీడు, వీడికి ఆ హీరో రౌడికి ఏంటి సంబంధం, ఏంటి ఎలా తెలుసుకోవాలి అని ఆలోచించింది. అయినా నా బుర్ర ఎందుకు పాడు చేసుకోవడం, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారులే అనుకుంది కావ్య. కృష్ణప్రసాద్ పోస్ట్ మాస్టర్ కూతురు ఇంటికి వెళ్ళి నాయక్ గురించి చెప్పాడు. అన్నా, వాడు మళ్ళీ నా జీవితాన్ని నాశనం చేయడానికే వచ్చాడు, ఇప్పుడు ఎలా అంది లత. అసలు వాడు ఎక్కడున్నాడో చెప్పన్నా, వాడంత చూస్తా అన్నాడు లతా భర్త సింహాద్రి. వాడు ఎక్కడున్నాడో తెలిస్తే నేను మీ దగ్గరికి వచ్చేవాన్నే కాదు, నాకు మీరొక హెల్ప్ చేయాలి అన్నాడు కృష్ణప్రసాద్. అన్నా, నువ్వేం చెప్పబోతున్నావో నాకు తెలుసు, వదిన్ని విడిపించడానికి నా పెళ్ళాన్ని బలి చేయలేను, నువ్వంటే గౌరవం ఉంది కానీ ఇందుకు ఒప్పుకోలేను, నేనే కాదు ఏ భర్త భార్యని పరాయి వాడి దగ్గరకు పంపించడానికి ఒప్పుకోడు అన్నాడు సింహాద్రి. సింహాద్రి, ముందు నేను చెప్పేది విను అని అతనికి ఏదో చెప్పాడు కృష్ణప్రసాద్. అక్కడ అత్తమ్మ వాళ్ళు నా గురించి ఎంత కంగారు పడుతున్నారో, రేపు పల్లవి శ్రీమంతం నా వల్ల ఆగిపోతుందా? నో, అలా జరగడానికి వీలేదు, ఎలా అయినా ఇక్కడి నుండి తప్పించుకోవాలి అనుకుని, హలో ఎవరున్నారు అక్కడ, నేను అర్జెంటుగా వాష్రూమ్కి వెళ్ళాలి, కట్లు విప్పండి అంది. ఎక్కడ దొరికిన సంతరా మనకి, చంపుకు తింటుంది అనుకుంటూ వెళ్ళి కావ్య కట్లు ఇప్పాడు ఒకతను. కావ్య వాష్రూమ్కి వెళ్ళి అక్కడి నుండి ఎలా తప్పించుకోవాలని ఆలోచించింది, కానీ ఆమెకు అక్కడి నుండి బయటపడే మార్గమే కనిపించలేదు. ఏంటిది, ఒక్క ఐడియా కూడా రావడం లేదు అనుకుని విండో వైపు చూస్తుంది. ఛా, ఇది చాలా చిన్నగా ఉంది, ఇందులో నుండి తప్పించుకోవడం కష్టమే అనుకుని అక్కడే ఒక మూల ఉన్న యాసిడ్ బాటిల్ చూసి ఆయుధం దొరికింది అని ఆ బాటిల్ తీసుకుని బయటికెళ్ళింది.
ఏంటి ఇంతసేపు ఉన్నావు, వచ్చి ఇలా కూర్చో, నేను కట్టేసి వెళ్తా అన్నాడు అతను. ఏంట్రా నన్ను కట్టేది, మర్యాదగా నన్ను వదలండి, లేకపోతే మీ మీద ఈ యాసిడ్ పోస్తా అన్నాడు. మీ మొహాలు మీరు చూసుకోవడానికి కూడా భయపడతారు అంది కావ్య. ఏంటి బెదిరిస్తున్నా, రే ఇలా రండిరా అంటూ తన మనుషులు పిలిచాడు అతను. ఏంటి వాళ్ళని పిలుస్తున్నావు, నా సంగతి నీకు తెలీదు, నిజంగా యాసిడ్ పోస్తా అంది కావ్య. వాళ్ళు కావ్య దగ్గరికి రాబోయారు. కావ్య వెనక్కి వెనక్కి వెళ్తూ వాళ్ళని బెదిరించింది. ఇక గోడ అడ్డుగా వచ్చి ఆమె అక్కడే ఆగిపోయింది. వాళ్ళు ఆమెకు దగ్గరగా వచ్చేశారు. ఇక లాభం లేదనుకుని కావ్య ఆ బాటిల్ ఓపెన్ చేసి వాళ్ళ మీదకి విసిరింది. కానీ వాళ్ళు అది మీద పడకుండా తప్పించుకుని కావ్యాన్ని పట్టుకున్నారు. ఏంట్రా ఏమైంది అంటూ అక్కడికి వచ్చాడు నాయక్. అన్నా, ఈ అమ్మాయి తప్పించుకోవడానికి చూస్తుంది అని జరిగింది చెప్పాడు. ఇక్కడ నుండి తప్పించుకోవడం తన తరం కాదు, తీసుకెళ్లి ఆ గదిలో పడేయండి అన్నాడు నాయక్. ఛా, నా ప్లాన్ ఏంటి ఎలా ఫ్లాప్ అయింది? ఇక హీరో రౌడీ వచ్చే వరకు ఇలానే ఉండాలా? అయినా నా పిచ్చి కాకపోతే వాడు నా కోసం ఎందుకు వస్తాడు? పీడా పోయిందని ఊరుకుంటాడు. ఇప్పుడు నన్ను ఎవరు రక్షిస్తారు? దేవుడా, నువ్వే ఏదో ఒకటి చేయాలి అనుకుని అలానే నిద్రపోయింది కావ్య. మరుసటి రోజు లతాని ఎక్కడికి తీసుకురావాలో మెసేజ్ చేశాడు నాయక్. కృష్ణప్రసాద్ వెంటనే లతని తీసుకుని నాయక్ చెప్పిన ప్లేస్కి వెళ్ళాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. వాడు చెప్పిన ప్లేస్ ఇదే కదా, మరి ఎక్కడా కనిపించడేంటి అనుకుని అతనికి కాల్ చేసి, నాయక్ నువ్వు చెప్పినట్లే లతను తీసుకొచ్చాను, కావ్య ఎక్కడ అన్నాడు. వచ్చావా? నాకు తెలుసు నువ్వు వస్తావని. నీ పెళ్ళామంటే నీకు బాగా ఇష్టం అనుకుంటా. పెళ్ళాం కోసం చెల్లిగాని చెల్లిని నా దగ్గర తీసుకొచ్చావు. సర్లే, తనని అక్కడే వదిలేసి వెళ్ళు, నీ పెళ్ళాన్ని క్షేమంగా మీ ఇంటికి పంపిస్తా అన్నాడు నాయక్. నీ గుంటనక్క తెలివి నా దగ్గర కాదు, ముందు కావ్యాన్ని ఇక్కడ తీసుకొచ్చి లతను తీసుకెళ్ళు అన్నాడు కృష్ణప్రసాద్. ఏంటి, నేను అక్కడికి వస్తే మళ్ళీ పోలీసులకు పట్టిద్దామని ప్లాన్ వేశావా? అలా గనక చేస్తే నీ పెళ్ళాన్ని నువ్వు గుర్తుపట్టకుండా చేస్తా అన్నాడు నాయక్. నేను ఒంటరిగా వచ్చాను, నువ్వు నన్ను నమ్మచ్చు అన్నాడు. సరే అక్కడే ఉండు అని కావ్యని తీసుకుని ఆ ప్లేస్కు బయలుదేరాడు నాయక్. ఏంటి మళ్ళీ నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంది నా కావ్య. మీ ఆయన దగ్గరికి అన్నాడు నాయక్. పొద్దున్నే జోక్ చేయకు, నాకు తెలిసి ఆయన నా కోసం రాడు అంది కావ్య. అదిగో అక్కడ నీ కోసం వెయిట్ చేస్తున్నాడు చూడు అని కృష్ణప్రసాద్ని చూపించాడు నాయక్. ఏంటి హీరో రౌడీ నా కోసం వచ్చాడా? ఇది కళా నిజమా? గిల్లి చూద్దాం అని తన చేతిని గిల్లబోతూ దీనికి నా చెయ్యెందుకు అని నాయక్ చేతిపై గట్టిగా గిల్లింది. నాయక్ ఆ నొప్పికి కెవ్వుమని కేకపెట్టి, ఏయ్ ఏంటి నీ నోరే కాదు నీ చేతులు కూడా తిన్నగా ఉండవా, ఎందుకు నన్ను గిల్లావు అన్నాడు. అంటే ఇది కలో నిజమో తెలుసుకుందామని. అయినా చూడ్డానికి ఎంతున్నావు, చిన్నగా గిల్లితేనే ఏదో కత్తితో పొడిచినట్లు ఎందుకు అలా అరిచావు, జడుచుకొని చచ్చాను తెలుసా అంది కావ్య. చిన్నగా గిల్లావా తల్లి, ఇదిగో రక్తం కూడా వస్తుంది, కత్తి కన్నా పదునుగా ఉన్నాయి నీ గోర్లు. నీతో ఎలా వేగుతున్నాడో ఏంటో ఆ కృష్ణప్రసాద్, బయట శత్రువులు అవసరం లేదే, నువ్వు జాలు వాడికి అన్నాడు నాయక్ కారు ఆపుతూ. అంటే నీ కళ్ళకు అంత రాక్షసులా కనిపిస్తున్నానా నేను? ఆయన నాతో ఎలా వేగుతాడో నీకెందుకయ్యా? విలన్వి విలన్లా ఉండు, అయినా నీతో నాకు మాటలేంటి, నీ కట్లు విప్పు, నేను పోతా అంది కావ్య. ఎక్కడికే వెళ్ళేది, ముందు నేను అడిగింది నా దగ్గరికి వచ్చాకే నేను పంపించేది అని కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి లతని కారు దగ్గరికి తీసుకుని రమ్మని చెప్పాడు. కృష్ణప్రసాద్ లతను కారు దగ్గరికి తీసుకుని వచ్చాడు. నాయక్ ఆమెను కారులో కూర్చోమని చెప్పి, కావ్య కట్లు విప్పి కారు దిగమని కారు వేగంగా పోనిచ్చాడు. కావ్య వెళ్తున్న కారుని చూస్తూ, అదేంటి ఆ అమ్మాయిని అతనితో అలా పంపించారు? అసలు ఆ అమ్మాయి ఎవరు? వాడిని చూస్తే అసలు మంచివాళ్లనే లేడు అంది. మరి నేను తీసుకురావాలంటే వాడు అడిగింది ఇవ్వాలి కదా. నీ వల్ల ఇప్పటి వరకు జరిగింది చాలు, ఇక ప్రశ్నలు వేయకుండా ఆ కారు ఎక్కి ఇంటికెళ్ళు, అమ్మ వాళ్ళు నీకోసం వెయిట్ చేస్తున్నారు అన్నాడు కృష్ణప్రసాద్. అదేంటి నన్ను ఒక్కదాన్నే వెళ్ళమంటున్నారు, మీరు రారా అంది కావ్య. ఇప్పుడే కదా ప్రశ్నలు వేయొద్దని చెప్పాను, నోరు మూసుకుని వెళ్ళు అని చెప్పి ఆమెను కారు ఎక్కించి వేరే కారులో వెళ్ళాడు కృష్ణప్రసాద్. నాయక్ అద్దంలో నుంచి లతని చూస్తూ, ఏంటి ఇంకా ముసుగుతో ఉన్నావు? నిన్ను చూసి చాలా రోజులైంది, ఆ ముసుగు తీ, ఆ అందం అలానే ఉందో లేదో చూస్తాను. ఆ రోజు నా చేతికి అందిన నిన్ను ఆ కృష్ణప్రసాద్ దూరం చేశాడు. నేను జైలుకి వెళ్ళినా నువ్వే గుర్తుకొచ్చావు. జైలు నుండి వచ్చిన తర్వాత నేను ఎలా పొందాలా అని ఆలోచించాను. ఆ కృష్ణప్రసాద్ వల్లే కదా నువ్వు నాకు దూరం అయ్యావు. మళ్ళీ వాడే నిన్ను నాకు అప్పగించేలా చేయాలనుకున్నాను, అందుకే ఇలా ప్లాన్ చేశాను. అవును, నీకు పెళ్ళయిందని విన్నాను, నిజమేనా? ఒకవేళ అదే నిజమైనా సరే నిన్ను వదలను, నువ్వు నాకు దక్కాల్సిందే. ఏంటి నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వేం మాట్లాడవు, ముందు ఆ ముసుగు తీ అన్నాడు. లత సరే అన్నట్లు తలూపుతూ ముసుగు తీసింది. అద్దంలో నుండి కనపడిన దృశ్యాన్ని చూసిన నాయక్ సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు. వెనక్కి తిరిగి, రేయ్ నువ్వేంటి ఇక్కడ, లత ఎక్కడా అన్నాడు కోపంగా. నేనే రా లత, చూడు చూడు, నన్ను చూసి చాలా రోజులైంది అన్నావు కదా, బాగా చూసుకో. చీర కడితే చాలు అమ్మాయిని ఫిక్స్ అయిపోతావేంట్రా? అయినా సిగ్గులేదరా నీకు ఆడపిల్లను మోసం చేయడానికి? లతకు పెళ్ళైందని తెలిసి కూడా తనని కోరుకుంటావా? ఆ రోజు మా బావ నేను పోలీసులకు పట్టించకపోతేనా ఇంకా ఎంతమంది జీవితాలు నాశనం చేసేవాడివో. అయినా బుద్ధి లేకుండా మళ్ళీ ఆడవాళ్ళ జోలికి వస్తావా? నీకు నరకానికి వెళ్ళే రోజులు దగ్గరున్నాయి, అందుకే మా బావతో పెట్టుకున్నావు అన్నాడు లక్ష్మణ్. ఏంటి మీరంతా కలిసి నన్ను మోసం చేద్దామనుకున్నారా? నేను తలుచుకుంటే మీ అందరినీ నామరూపాలు లేకుండా చేస్తాను. వాడి సంగతి తర్వాత చూస్తా, ముందు నిన్ను చంపి నా కోపం చల్లార్చుకుంటా అని గన్ తీసి లక్ష్మణ్ని షూట్ చేయబోయాడు. అంతలోపే ఒక బుల్లెట్ వేగంగా వచ్చి నాయక్ చేతికి తగిలింది. వెంటనే అతని చేతిలోని గన్ కింద పడింది. లక్ష్మణ్ నాయక్ని కిందకి దింపి, బావా వీణ్ణి చేతి మీద షూట్ చేసి తప్పు చేశావు, ఆ బుల్లెట్ గుండెల్లో దిగాల్సింది అన్నాడు. రేయ్ మర్యాదగా నన్ను వదలండి, ఒక్క ఫోన్ చేస్తే మా వాళ్ళు వచ్చి మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరుకుతారు అన్నాడు నాయక్. వాళ్ళు వచ్చే వరకు నువ్వుంటేనే కదరా, అయినా సింహం దగ్గరికి వచ్చేటప్పుడు సింగిల్గా ఎందుకు వచ్చావురా? ఇక నీ పని అయిపోయినట్లే బావా, ఇక లేట్ చేయకు, చంపేయి వీణ్ణి అన్నాడు లక్ష్మణ్. వీణ్ణి చంపితే ఒకేసారి చస్తాడు, వీడు బ్రతికుండగానే చస్తూ బ్రతకాలి, వీడి జీవితంలో ఏ అమ్మాయిని కన్నెత్తి చూడకూడదు అని నాయక్ కాలుపై కాల్చాడు. నాయక్ అక్కడే పడిపోయాడు. లక్కీ, అంబులెన్స్కి కాల్ చేయి అన్నాడు కృష్ణప్రసాద్. అదంతా మనకెందుకు బావా, వాడు చావు వాడే చస్తాడులే అన్నాడు లక్ష్మణ్. వీణ్ణి ఎవరో ఒకరు చూసి హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి చస్తాడేమో అందుకే అన్నాడు కృష్ణప్రసాద్. అరే బావా, నీ మాట నేనెందుకు కాదంటాను అని అంబులెన్స్కి ఫోన్ చేసి, బావా ముందు ముందు వీడి వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు కదా అన్నాడు. అలాంటిదేమి రాదులే, ఇప్పటికే వీడికి మనం అంటే ఏంటో తెలుసుంటుంది, ఇక మన జోలికి రాడు అన్నాడు కృష్ణప్రసాద్.
కావ్యని చూసి సావిత్రమ్మ గారికి ప్రాణం లేచొచ్చింది. ఇంట్లోకి అడుగు పెడుతున్న తనని ఆపి హారతిచ్చి ఇంట్లోకి తీసుకొచ్చారు. కావ్య, నీకోసం అమ్మ పడిన టెన్షన్ ఇంత అంతా కాదే, ఆ అమ్మ కాదే, మేం కూడా టెన్షన్ పడ్డాం అంది పల్లవి. నాకు తెలుసు పల్లవి, మీ అందరికీ నేనంటే ఎంత ఇష్టమో. సారీ, మీ అందరినీ కంగారు పెట్టేశా కదా అంది కావ్య. అయినా నేను కిడ్నాప్ చేసింది ఆ నాయక్ గాడంట కదా, వాడు ఒక పెద్ద వెధవ, నేను ఏమీ ఇబ్బంది పెట్టలేదు కదా అంది పల్లవి. వాడికి అంత సీన్ లేదులే, నిజం చెప్పాలంటే నేనే వాడిని ఇబ్బంది పెట్టాను అని జరిగింది చెప్పింది కావ్య. కావ్య మాటలు విని అందరూ నవ్వుకున్నారు. మొత్తానికి నేను కిడ్నాప్ చేసిన వాడి రక్తం కళ్ళ చూసావన్నమాట అన్నాడు రిషి. అవును రిషి, నా దగ్గర అంత మరణాయుధం ఉందని నాకే తెలీదు, లేకపోతే రాత్రి అక్కడి నుండి వచ్చేసేదాన్ని. ఇప్పుడు అదంతా ఎందుకులే పల్లవి, ఇక్కడ నేను వచ్చేసానుగా, నీ శ్రీమంతం ధూమ్ధామ్గా చేద్దాం అంది కావ్య. నువ్వు లేక శ్రీమంతం ఆపేద్దాం అనుకున్నాను, ఇక నువ్వు వచ్చేసావుగా, అంతా అనుకున్నట్లే చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా జరగాల్సిన శ్రీమంతం ఏర్పాట్లు చూద్దాం పదండి. కావ్య, నువ్వే అన్ని పనులు చూసుకోవాలి అన్నారు సావిత్రమ్మ గారు. సరే అత్తమ్మ, నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అని కావ్య తన గదిలోకి వెళ్ళిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.